అండి అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ కొత్త వస్తా అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు నేను కదిరి దగ్గర నుంచి దాదాపుగా ముప్పై కిలోమీటర్ల దూరంలో దేవరపల్లి అనే గ్రామం దగ్గరికి వచ్చానండి. మనం ఉండే లొకేషన్ ఏదైనా
ఎన్పి కుంట మండలం,
జిల్లా
జిల్లా సత్యసాయి జిల్లా.
ఇది సత్యసాయి జిల్లా ఎన్పి కుంట దేవరపల్లి గ్రామంలో ఉన్నాం మనం అయితే. ఇప్పుడు ఇప్పుడు రెండు రోజులు మూడు రోజులు వరుసగా వాన ఆపకుండా పడుతుంది.
ఏమి కాదు. వర్ష పాపకండ పన్నా కానీ అంతో ఇంచే పని ఇట్లా ఆకో ఏదో ఒకటి మేపుతాం అన్నమాట. అంతసేపు ఇంచే పన్ను కానీ అట్లా మళ్ళా కొండలే ఇట్లే ఇట్లా ఈ ప్లేసుల్లోనే ఇక్కడే అయినా రెండుసేపు వదిలేసి దొడ్లు క్లీన్ చేసుకోవడానికైనా కానీ మేపుతాం.
కొండ దగ్గర ఉంది. నీళ్ళు నీళ్ళు కూడా ఎన్ని రోజులకు ఒకసారి దొడ్డి క్లీన్ చేయాలా?
రోజు చేస్తాం మేము ఏడు ఉండే దానిలో మాకు రోజు చేయాల్సిందే.
రోజా? కొంతమంది
పొద్దున ఇప్పుడు రాత్రి పండుకునే చోట పొద్దున్నే క్లీన్ చేస్తాము. ఇప్పుడు ఈడ పండుకొని బయటకు పోతాయి, ఇప్పుడు మళ్ళీ చేస్తాం. అట్లా
కొంతమంది ఎట్లా అంటే ఒకవేళ ఈ పెంటికలు అట్నే పెట్టి దానిలో వేడి ఉంటుంది అట్నే ఉండి అంటారు.
వేడి అట్లా ఉండకూడదు, గలీజు ముసర్లు వస్తాయి, కసు పిడుదులు పడతాయి, అవి ఉండకూడదు, మంచి పని కాదు. అదేదో చెట్లలో కిందికి పోతుంది పెంట, అది అట్లే ఉండొచ్చు అని అని చెప్తున్నారు. అదైతే నేను చూడలేదు కానీ అయినా ఇదే క్లీన్ అన్నమాట, బాగుంటుంది, నీట్గా ఉంటుంది.
నీట్గా ఊడ్చి ఊడ్చేగినా మళ్ళీ వచ్చి బాగుంటుంది.
జీవం పండుగ మళ్ళా మళ్ళా వచ్చి పండుకోవడానికి దానికి బాగా ఇదిగా ఉంటుంది. అట్లా పెట్టకూడదు కూడా.
ఇప్పుడు మీ కాడ యావరేజ్గా నెలకు ఎంత పెరుగుతాయన్నా
ఇప్పుడు గడ్డి తినేటప్పుడు తక్కువే, కేజీ రెండు కేజీల కంటే ఎక్కువ పెరగలేదు.
మీ అందాజుగా?
రెండు కేజీలు పెరగచ్చు అంతేగాని మొక్కజొన్న తినే శనగపొట్టు తినేటప్పుడు రేపు నెల నుంచి అయితే వాళ్ళన్నిటి మూడు పెరగచ్చు, నాలుగు పెరగచ్చు, అప్పుడైతే పెరుగుతుంది. ఇప్పుడు పెరిగే అంత ఊరికే అబద్ధాలు చెప్పుకునే వాళ్ళు చెప్పచ్చునేమో కానీ ఇప్పుడు అంత పెరగలేదు. ఇప్పుడు తిండి మామూలు గడ్డి తినేదే కదా, అంత పెరగదన్నమాట. మామూలుగా పై తిండి తినేటప్పుడు పెరుగుతాయి
ఇంకా మీరు శనక్కాయ పొట్టు మొక్కజొన్న రెండేనా వేసేది?
మొక్కజొన్నలు. ఉలవసేనులు ఉన్నాయి, ఉలవసేనులు అయిపోయిన తర్వాత వేస్తాం.
బయట మేపుతారు.
ఉలవసేనులలో వదులుతామన్నమాట. ఉలవసేనులు మేపేసిన తర్వాత మళ్ళా ఇది చేస్తాం. ఇంకా మళ్ళీ ఎక్కడ పోయేది ఉండదు, ఇంటి ఇంటి దగ్గరే అక్కడే తోటల్లో అక్కడ ఏడన్నా నీడకు పోతాయి, బాగా హాయిగా పండుకుంటాయి. పడుకొని సాయంత్రము బాగా ఎండ తగ్గిన తర్వాత వస్తాయి, మొక్కజొన్నలు తినేస్తాయి. శనగపొట్టు గోళాలకు పోసేస్తాం, ఓ పక్క నీళ్ళ గోళాలు పెట్టింటాము, తవుడు వేస్తూ ఉంటాము. అవే బాగా ఫుల్గా తాగుతూ ఉంటాయి, తింటా ఉంటాయి. ఆడికి ఆడికి పోతాయి, ఆడికి పోతాయి, ఆడొచ్చి తాగుతూ ఉంటుంది. ఆ పని చేసుకుంటూ ఉంటాయి. అప్పుడు వచ్చిందంటే వీడియో చూపించింది నేను ఎట్టెట్ట జరుగుతుంది ఏమి.
ఏమన్నా మీరు పూర్తి బయట మేపుతారా?
పూర్తి బయట మేపుతాం. మళ్ళీ తర్వాత నుంచి సంక్రాంతి తర్వాత ఇంటి దగ్గరే మేపుతాం.
బయటికి తీసుకోరు?
బయటకు పోతాయి, నీడకు పోతాయి, ఎందుకంటే వేడి ఉంటుంది షెడ్లలో అని బయట పెడతాం అంతే. మళ్ళీ వచ్చి తింటారు.
ఎంత వయసులో కొనుక్కొచ్చావు?
ఈ వచ్చి పెద్ద కొంచెం వయసు అయిన పిల్లలే కొన్నాం మేము. ఇరవై రెండు వేలు ఇరవై మూడు వేలు అట్లా కొన్నాను నేను. నేను తక్కువ పిల్లలు మేపను ఎప్పుడూ అంతే. నేను వేసేదే పెద్ద పిల్లలు వేస్తాను, పెద్దవే, చిన్నవి మేపను.
కొనుక్కొచ్చేటప్పుడే పెద్దది. ఎంత వయసు ఉంటుంది అప్పుడు నువ్వు కొనుక్కొచ్చేప్పుడు?
కో ఆరు ఆరు నెలలు అట్లా ఉంటుంది.
ఆరు నెలల వయసులో కొనుక్కొచ్చావా?
ఆరు నెలల వయసు అట్లా ఉంటుంది.
ఇప్పుడు ఎంత ఉన్నాయన్నా లైవ్ వెయిట్ ఒకటి?
ఉంటాయి నలభై ఐదు కేజీలు యాభై కేజీలు అట్లా ఉంటాయి.
నలభై నుంచి యాభై కేజీలు.
ఉంటాయి.
ఇప్పుడు ఎంతకైతే అమ్మగలుగుతారు?
అంటే ఇప్పుడు అమ్మము ఆ విషయంలో మేమంతా శివరాత్రి తర్వాత ఉగాది ఆ మధ్యలో ఉగాదికి పూర్తి చేస్తాం.
శివరాత్రికి అమ్ముతారు, ఉగాదికి, పండగలకు దేవర్లు అందుకు జరుగుతాయి కాబట్టి
అప్పుడు ఎవరన్నా రాని అమ్ముతాము. అప్పుడు ఇంటి దగ్గర అమ్ముతాము, లేదంటే గూడూరు తీసుకుపోతాం, ఇట్లా చేస్తాం.
గూడూరు సంతకు ఎక్కువ పోతారా?
దానా వచ్చి మొక్కజొన్నలు, శనగ శనగ పొట్టు, అదే వాములు కూడా ఇక్కడే ఉన్నాయి.
ఇక్కడే
ఆ గోళాలు వేసి ఆ గోళాలలో మొక్కజొన్నలు తిన్న తర్వాత శనగ పొట్టు పోస్తాం. మళ్ళీ తవుడు అవి ఇవి వేస్తాం.
శనగ పొట్టు ఎంత పడతాయన్నా మీరు కొనకొచ్చేప్పుడు?
మేము కొంచెం పండింది ఉంటుంది, కొంచెం మామూలు సవాలు కొనుక్కో.
మామూలుగా మీకు ఇప్పుడు బయట ఎంత ఉన్నది?
బయటది బయట ట్రాక్టర్ ఎంత ఉంటుంది అంటారా? పది నుంచి పదహైదు వేలు కూడా ఉంటుంది.
ఒక ట్రాక్టర్ అంటే ఎన్ని ఎకరాలు వస్తుంది ఒక ట్రాక్టర్ అంటే?
ఎన్ని ఎకరాలు వస్తుంది? ఒక ఎకరాకు ట్రాక్టర్ పడినా మిషన్ ఆడే పొట్టు కదా, అంతే, అంతకంటే ఎక్కువ ఏం రాదు.
అవులే.
ట్రాక్టర్ ట్రాక్టర్న్నర.
ముఖ్యంగా జీవాలు బయట మేపినప్పుడు ఇబ్బంది పడే సమస్యలు ఏమైనా ఉంటాయి?
ఇబ్బంది పడేది బయట మేపినప్పుడు ఇబ్బంది పడే సమస్యలు ఏముంటాయంటే, ఈ సంవత్సరంలో వర్షాలు పడడం లేదు కాబట్టి నోటి పుండు అనేది రాలేదు. అప్పుడు మామూలు బయట మేపితే నోటి పుండు ద్వారానే ఇబ్బంది.
ముఖ్యంగా పొట్టేళ్ళకు వచ్చే సమస్యలు అదే.
అవే నోటి గాలి అనేది, బ్రూటింగ్ అనేది అది ఇదవుతుంది. అప్పుడే నష్టాలు జరిగేది, అవన్నీ ఇదవుతాయి.
ఇప్పుడు ఎన్ని పొట్టేలు ఉన్నాయి?
ఇవే నూట నలభై ఏమో నూట ముప్పై ఐదో ఏమో ఉన్నాయి.
నూట ముప్పై ఐదు ఉన్నాయా? నూట ముప్పై ఐదు పొట్టేలు ఉన్నాయంట అన్న దగ్గర అయితే ఇప్పుడు ప్రజెంట్.
జూడిపి పొట్టేళ్ళు మామూలు అయితే ఇంకా ఉన్నాయి.
అన్నీ జుడిపినే.
అన్నీ జూడిపినే.
ఫస్ట్ నుంచి ఇదే బ్రీడేనా మేపేది మీరు?
నేను నాటి కూడా వేస్తాము ఎర్రవి అవి. నేను ఇప్పుడు ఒక ఎనిమిది పదేళ్ళ నుంచి ఈ జూడిపి.
జుడిపినే.
నేను ముప్పై ఐదేళ్ళు నలభై ఏళ్ళ నుంచి మేపుతాండ పొట్టేళ్ళను. ఇప్పుడు దీని మీద కొంచెం కాయస్ అన్నమాట ఈ పొట్టేళ్ళ మీద.
ఏమైనా టానికులు అందుకు వాడతారా?
వాడతాం, ఎందుకు వాడం, వాడాల్సిందే కదా మందులైతే.
ఏమేమి వేస్తాను?
ఏమేమి ఇస్తారు?
ఏమేస్తాం మామూలుగా లివర్ టానికులు తాపుతా ఉంటాము, పొళ్ళు అవి తాపుతాము, మామూలు డీవర్మింగ్లు తాపుతూ ఉంటాము.
ఉమ్. ఉమ్.
దానికి పీపీఆర్ వ్యాక్సిన్ వేస్తాము, హెచ్ఎస్సి వ్యాక్సిన్ వేస్తాము.
ఉమ్.
ఈటీ మాత్రం వేయడం లేదు ఎప్పుడు, ఈటీ వేయడం లేదు.
ఇప్పుడు వేయడంలా?
పీపీఆర్ అది రెండు సార్లైనా వేయగలము ఒక్కొక్క పారే, అది ఇది కాకపోతే దానికి తగిన మందులు వాడుకుంటూ ఉంటాం.
ఉమ్.
మందులు వాడంది అయితే ఉండవు. ఈ తూరు మందులు తక్కువ ఈ సంవత్సరంలో, మందులు వర్షాలు లేవు కాబట్టి ఈ తూరు తక్కువ.
వర్షాలు లేవు కాబట్టి. ఒక పొట్లు నెలకు ఎన్ని కేజీలు పెరుగుతాయనా?
మనము గ్రోత్ పై మేత వేసేటప్పుడైతే పెరుగుతుంది, కానీ ఇప్పుడైతే మామూలే, సహజంగా మామూలుగానే ఎగబడుతూ ఉంటాయి. మనం పై తిండి వేసినప్పుడు అయితే పెరుగుతుంది బాగా.
ఉమ్.
మొక్కజొన్నలు అందు తింటుంది కదా ఇంకా ఈ వేళట నుంచి, అప్పుడైతే బాగా పెరుగుతాయి
మామూలుగా షెడ్లలో పెంచే వాళ్ళు ఎట్లా అంటే నాలుగు నుంచి ఐదు కేజీలు పెరుగుతుంది నెలకు.
అంటారు వాళ్ళు చెప్పేటివన్నీ కొద్దిగా ఇదే అన్నమాట. వాళ్ళు చెప్పడంలో అయితే అంత కరెక్ట్ అయిన వాస్తవం అయితే కాదు.
ఉమ్.
షెడ్యూల్లో పెంచే వాళ్ళు ఎంత ఇది చేస్తారు చెప్పున, పన్నెండు వేల నుంచి ఆరు వేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు కూడా జత తెచ్చి మేపుతారు. మేము అలాంటివి మేపము.
ఉమ్.
మేము తెచ్చేటప్పుడే సైజు బట్టి తెస్తాం. మేము కొనేదే ఇదిగానే ఉంటాయి. పోయినసారి కూడా నేను నలభై ఆరు వేలతో అమ్మినాను బక్రీద్, బక్రీద్ జత నలభై ఆరు వేలు.
ఒక పొట్టు జత.
నూట మూడు పొట్టేళ్ళు ఉన్నాయి.
ఉమ్. ఒకటేసారి అమ్మేశారు ఆ పండక్కే.
ఒకటేసారి అమ్మిన పండగకి ఒకనికే ఇచ్చినాను, వాడు మళ్ళీ ఏం చేసుకున్నాడేమో, ఒకరికే ఇచ్చిన.
లేదు లేదు.
ఈసారి ముందుగానే అమ్మాలని ఆలోచిస్తా, ముందే ముందే అమ్మాలని.
బక్రీద్ కంటే ముందు ఉగాదికి అమ్మేయాలని.
ఉగాది ఉగాది పోయిన తర్వాత అయినా కానీ అయిపోవాలని ఉండ, బక్రీద్ దాకా వద్దులే అని. పెట్టుబడులు ఎక్కువ వస్తాయి, దానిలోను ఎండలు ఎక్కువ అయిపోతాయి.
ఉమ్.
అప్పుడు మేపడానికి కూడా షెడ్డుల్లో హీటు లోపల ఆడ ఉండాలన్నా కానీ, అందువల్ల చెట్ల కిందికి వానిస్తామన్నమాట. చెట్ల కింద పండుకొని వస్తాయి. ఈ టయానికే వెళ్ళిపోయి ఉంటాయి. పన్నెండు వరకు అట్లా అట్లా తిరుగుతాయి, చెట్టు కింద పండుకుంటాయి. సాయంత్రం మూడున్నర నాలుగుకి వస్తాయి, మేస్తాయి, ఆరు వరకు తింటాయి, మళ్ళీ లోపల
ఉమ్. ఇప్పుడు నీళ్ళు కూడా బయట మీరు చేలమ్మడి తాపుతారు కదా కాలువలలో ఎందుకు, అవి తాగడం వల్ల ఏమైనా రోగాలు ఏమైనా వస్తాయా?
వస్తాయి కూడా. గలీజు నీళ్ళు ఉంటే, ఇప్పుడు పారే నీళ్ళు అయితే ఒక విధంగా ఉంటుంది, పారని నీళ్ళు అయితే ఒక విధంగా ఉంటుంది.
ఉమ్.
అప్పుడు ఇప్పుడు మేము ఎండల కాలం తాపేదైతే మంచి నీరే తాగుతాయి అన్నమాట. ఇక్కడనే పడతామా మేము నీళ్ళు బోర్లలోకి, అప్పుడు బాగానే ఉంటాయి, అలా ఇబ్బంది ఏమి ఉండదు.
ఉమ్. అప్పుడు ఏమన్నా రోగాలు ఏమేమి వస్తాయంటారు మీరు అందాజుగా?
అప్పుడు ఏమి రావు. అప్పుడు చేలలో ఏంటి ముసర్లు వస్తాయి, ముసర కావడము, పారేది రావడము, దొమ్మ ముసర, గుండె ముసర ఎగరడము, ఇలాంటి జబ్బులన్నిటికి కూడా తోడవుతాయి.
ఆ, ఇప్పుడు కాదు, చేలల్లోటి ఇప్పుడు. ఆ. ఆ. ఉమ్.
ఒకటికొకటి ఒకటికొకటి అయ్యేటప్పుడు అవే అవుతాయి. నోటిగాలి రావడము అలాంటివన్నీ కూడా అవుతాయి.
ఎక్కువగా వానలు పడినప్పుడు ఏమైనా ఇబ్బందులు పడతారా?
కాలుకుంటూ వస్తుంది. వర్షాలు పడినప్పుడు మేత మేయదు కదా, గడ్డిలో పురుగు ఉంటుంది. దానివల్ల అన్నీ ఇబ్బందులే జరుగుతాయి, జీవాలకు జరగవు అనేదేం లేదు.
ఎక్కువగా ఇప్పుడు పొట్టేళ్ళు ఇన్ని పెంచుతాం కదా, అన్ని పెద్ద పొట్టేళ్ళే ఇవి పొడుచుకుంటుంటాయి. అప్పుడు ఏమన్నా నష్టం జరుగు
ఏమి నష్టం మాకు నేను మేము ఇంతవరకు చూడలేదు, అలాంటి అయింది అయితే చూడలేదు. అవే తగులుకుంటా అంటే ఏదో కొమ్మో పాడో అవి ఇవి తగులుతా ఉంటాయి కానీ అదేం తగలకుండా ఏమి ఉండదు. కానీ నేనైతే ఆ పనికైతే చూడలే. మామూలుగా అయితే జరుగుతూనే ఉన్నాయి కానీ కొంతమంది అంటారు ఎప్పుడో రేర్ అట్లా కూడా జరగచ్చు. మెడ కొంచెము అది వంపు పెట్టి కొట్టుకున్నప్పుడైతే మెడ టకీని ఇరిగిపోతుంది అనమాట. నువ్వు చక్కగా గుద్దుకుంటే ఏమీ కాదు, దాని టైం అది ఏదన్నా ఉండి మనకు బ్యాడ్ టైం ఉంటే.
ఓన్లీ ఎందుకంటే ఇప్పుడు నూట అని నూట చిల్లర నూట ముప్పై పొట్టేళ్ళల్లో తగులుకుంటుంటాయి కాబట్టి
నూట ముప్పై చిల్లర ఉన్నాయి, తగులుకుంటాయి. తగులుకున్నా ఏమీ కాదు. అదే చెప్తానన్న, మెడ కొంచెం వాలు పెట్టి ఏదన్నా కానీ అవతల పొడిచిందంటే ఇరిగిపోతుంది. దాంట్లో దాండే కట్టలో ఒకటి ఇరిగిపోయింది అట్లే స్పాట్లోనే వెళ్ళిపోయి.
వాటిలోనే తెచ్చింది. ఆ పక్క ఒక కట్ట ఉన్నాయంట. ఇప్పుడు ఎంతమంది మేపుతారన్నా దీనిలో?
ఈ ఇద్దరు
ఇద్దరు మనుషులు. దానిలో అన్నీ కలిపే
అన్నీ దానిలోకొకరు దీనిలోకొకరు.
సగం సగం తీసుకుపోతారు.